విలక్షణ నటుడు పద్మశ్రీ కోటా శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు. వైవిధ్యభరితమైన నటనతో ప్రతినాయకుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హాస్య నటుడుగా తెలుగు తెరపై ఎన్నో మరపురాని పాత్రలు పోషించి గొప్ప నటుడుగా కీర్తి గడించాడు. తెలుగు భాష యాస మండలికాలతో వెండి తెరపై విలనిజానికి కొత్త భాష్యం చెప్పిన వ్యక్తి కోటా శ్రీనివాసరావు. రాజకీయంగా 1999లో బీజేపీ తరపున విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవ చేసిన ఘనత దక్కించుకున్నారు. కోటా శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు.
Okay, 21 years back, same type of card printed, but names different. 2 days happy. On third day, start struggle.
ఓరి పిచ్చన్నా, నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే. నీ దాకెందుకన్నా, ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
పార్టీ టికెట్ రా. మా తాత ట్రై చేశాడు, రాలా. మా అయ్య ట్రై చేశాడు, రాలా. ఇప్పుడు నేను వేరే రూట్ లో వస్తున్నా.
అత్తన్న తొర్రెట్టే.
తొట్టిలో కొడితే నీ అబ్బా, పెద్ద అన్ని భాషలు వచ్చిన వాళ్ళగా పోజు కొట్టబాక.
అబ్బా, ఏదో నీ పక్కన ఈ సంచి చేసుకుని తిరుగుతున్నాను కాబట్టి పబ్లిక్ కి వెదవలా కనపడుతున్నాను. లేకపోతే మన కిడ్నీ పవర్ నీకేం తెలుసు అన్న.
ఆహా, అంత పవర్ఫుల్ కిడ్నీయా బాబు? ఏది దాని పవర్ అంటే ఒక్కసారి ఇసురు.
ఊరు.
బావగారు, మీరు వచ్చినాక దినాము పండగే.
ఇంకా చెప్పాలంటే మీ కాడ లెక్క దండిగుండాదని మీ సంబంధం ఖాయం చేసుకున్నాం. కానీ ఈ
హాయ్ అండి, subscribe to Nandyal communication.